తమ్ముడు నారాయణమూర్తి గారు సెంటర్లో ఉన్నారు.
సెంటర్ సెంటర్ సో అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఇక్కడికి ఆర్ నారాయణమూర్తి గారి సినిమా యూనివర్సిటీ పేపర్ లీక్ అంటే ఒక వన్ మంత్ క్రితం నాకు ఆయన సినిమా చూపించారు. ఆయన సామాజిక అంశాల మీద ఒక సినిమా తీయాలంటే అది కొన్ని డెకేట్స్ బ్యాకే మనం చూసాం. ఆర్ నారాయణమూర్తి గారు ఎన్ని సామాజిక అంశాలను ఆయన టచ్ చేశారు. అలాంటి ఒక గొప్ప గొప్ప సినిమాలు తీసిన ఆర్ నారాయణమూర్తి గారు మళ్ళీ ఇంకొక ఒక సామాజిక అంశం మీద, ఒక సమస్య మీద మిమ్మల్ని అడ్రస్ చేయడానికి వస్తున్నారు. ఖచ్చితంగా సినిమా చూడండి. ఆయన ఆవేదన సినిమాలో చూపించారు, అది ప్రజలకు అర్థమయ్యేలా తీశారు. సో మీరు కూడా అది అర్థం చేసుకుని ఆ సినిమాని ఆదరించి ఆయనకు ఒక పెద్ద హిట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇకపోతే నారాయణమూర్తి గారి గురించి చెప్పాలంటే, సో నేను ఇందాక బయట నుంచి మాట్లాడుతున్నాను, ఆయన తీసిన దండోరా కానీ, ఎర్ర సైన్యం కానీ, చీమల దండు కానీ, ఎర్రోడు కానీ, ఒరే రిక్షా, దాసనారాయణ గారు గురువు గారు తీసిన ఒరే రిక్షా కానీ, అన్నీ సిల్వర్ జూబ్లీస్. అంటే ఒక ఒక ట్రెండ్లో ట్రెండ్ సెట్టర్ చేసిన ఒక great actor hero R Narayana Murthy గారు. సో కాలక్రమేణా ట్రెండ్ మారుతుంది, సినిమాల ట్రెండ్ మారిపోయింది, సినిమాలు ఒక్కొక్కరు ఒక్కొక్క జోనర్లో ట్రై చేస్తూ ఉన్నారు. ఆయన తలుచుకుంటే ఆయన కూడా మారి వేరే టైప్ సినిమాలు తీయొచ్చు. బట్ ఇంకా అది మూర్ఖత్వం అనాలో, ఆయన ఆయన సమాజం పట్ల ఆయనకున్న గౌరవం అనాలో తెలియదు, కానీ స్టిల్ ఇంకా సామాజిక అంశాల మీద సినిమా తీస్తాను, నేను ఇంకా ప్రజలకు అలాంటి సినిమాలు అందిస్తానని చెప్పి ఒక స్ట్రాంగ్ దీంతో వెళ్తున్నారు. సో ఖచ్చితంగా ఆయనకు సపోర్ట్గా ఉండాలి గురువుగారు. డెఫినెట్గా ఈ సినిమా మీకు మళ్ళీ మంచి హిట్ అయ్యి, సో మళ్ళీ మీరు ఇంకా ఆయన ప్రయత్నాలు చేయడానికి ఇంకా మీకు ఒక ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాం గురువుగారు అని, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఆయన. నారాయణమూర్తి గారు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు, ఎంత ఓపెన్గా మాట్లాడతారు, ఆయన ఒపీనియన్ అంత ఓపెన్గా చెప్తారు. సో చాలాసార్లు అడిగేవాడిని, నాకు డౌట్ కూడా, ఎందుకు గురుగారు మీరు సినిమాలో మీరు అనుకుంటే మంచి మంచి పాత్రలు చేయొచ్చు, గొప్ప గొప్ప పాత్రలు, నిలిచిపోయే పాత్రలు చేయొచ్చు అని చెప్పి ఎన్నోసార్లు అడిగాను. ఇప్పుడు కూడా బయట అడిగాను. R Narayana Murthy is one and only R Narayana Murthy. So నిజంగా ఆయన will power, నేను నా సినిమాలే, నా కైండ్ ఆఫ్ సినిమాలే నేను చేసుకుంటూ వెళ్తాను, నా ఓపుకుని ఉన్నాను అంటూ ఉంటారు ఆయన. బట్ స్టిల్ మళ్ళీ అడిగాను ఆయన్ని, మీరు కనుక డోర్ ఓపెన్ అంటే గేట్ ఓపెన్ చేస్తే మీకోసం ఎన్నో పాత్రలు, గొప్ప గొప్ప పాత్రలు రెడీగా ఉన్నాయి. అటు హరీష్ అన్న కానీ, మేం కానీ, ఇంకా రైటర్స్ చాలామంది ఉన్నారు. ప్లీజ్ ఇది ఇది మీరు చేయ చేయరని నాకు తెలుసు, బట్ ఏదో మీడియా ముఖంగా నా అభిప్రాయం చెప్తున్నాను. But be like you what you are sir R Narayana Murthy గారు, that's up to you. Harish Shankar గారు మాట్లాడతారు అన్న ఆర్ నారాయణమూర్తి గారి గురించి.
చూసారు సార్, అనిల్ అనిల్ ఏదన్నా ఫోన్ అసలు అప్పుడు మేము నేను అనిల్ ఎప్పుడు అసలు ఫోన్లోనే మాట్లాడుకోము. ఏదైనా ఇంకా ఫోన్ చేశాడంటే అది చాలా ఇంపార్టెంట్ అన్న అవ్వచ్చు, లేదా ఒక పెద్ద జోక్, ఒక అరగంట నవ్వే జోక్ అన్న అవ్వచ్చు. ఈ రెండు విషయాలు ఉంటే అనిల్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి అన్న నేను ఒకటి అడుగుతున్నాను, నువ్వు కాదనొద్దు వచ్చేయాలి అన్నాడు. ఏంటి అంటే ఇలాగ నారాయణమూర్తి గారిది అని. అనిల్కి నారాయణమూర్తి గారు అంటే ఎంత ఇష్టం అంటే, అందరికీ మాకు దిల్రాజు గారి ఆఫీస్లో నారాయణమూర్తి గారు బాగా పరిచయం, బాగా క్లోజు. బట్ అనిల్కి ఎంత ఇష్టం అంటే ఈ ప్రమోషన్స్ భుజం మీద వేసుకున్నాడు. అంటే ఇప్పుడు బేసిక్ ఏ ప్రమోషన్స్ అయినా అనిల్ భుజం మీద వేసుకుంటున్నాడు. ప్రతి సినిమా నిన్న లిటిల్ హార్ట్స్ కూడా చూసాను నేను. కానీ ఈ సినిమా నారాయణమూర్తి గారి కోసం ఇష్టపడి అనిల్ నాకే కాదు చాలామందికి కాల్ చేసి ఈ సినిమా ప్రమోషన్ గురించి చెప్తున్నారు. బట్ అనిల్ మాట ఒక ఎత్తు అయితే నారాయణమూర్తి గారు అనగానే నేనే కాదు ఎవరైనా సరే ఇండస్ట్రీలో వచ్చి ఇక్కడ నిలబడాల్సిందే. అది మీరు సంపాదించుకుని ఇన్నేళ్ళుగా మీరు సంపాదించుకునే ఏమైనా ఉందంటే ఇది. చూడండి, మన పెద్దవాళ్ళు చెప్తుంటారు ధనవంతులు వేరు, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు వేరు అని. ధనవ ధనవంతులు అని ఎవరిని అంటామంటే కేవలం డబ్బు సంపాదించే వాళ్ళని, కేవలం డబ్బు ద్వారా పొందిన సుఖాలని, డబ్బు ద్వారా వచ్చిన ఆస్తుల్ని ఉన్నవాడిని ధనవంతుడు అంటాం. ఐశ్వర్యం అంటే ఆనందం, ఆరోగ్యం, నచ్చిన పని చేసే స్వాతంత్రం, ఇవన్నీ ఉన్నవాళ్ళని ఐశ్వర్యవంతుడు అంటారు. ఈ లెక్కను చూసుకుంటే ఇండస్ట్రీలో అందరికంటే పెద్ద ఐశ్వర్యవంతుడు నారాయణమూర్తి గారు మాత్రమే. ఇందాక అనిల్ చెప్పినట్టు ప్రతి డైరెక్టర్, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి డైరెక్టర్ ఆయనకి ఒక విలన్ పాత్ర అవ్వచ్చు, మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్ర అవ్వచ్చు, ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న ఒక తండ్రి పాత్ర అవ్వచ్చు, చాలా పెద్ద పెద్ద పాత్రలు కోట్లల్లో, నా ముందే కోట్లల్లో ఆఫర్స్ వచ్చినాయి ఆయనకి. కానీ ఆయన ఏ రోజు డబ్బుకి పడిపోలేదు, ఏ రోజు ఏ ఆఫర్ని ఆయన ఒప్పుకోలేదు. మీకు అందరూ బయట చెప్తుంటారు కదా, ఇండస్ట్రీ అంటేనే డబ్బు మయం, డబ్బు దగ్గర ఎవరైనా పెద్ద రెమ్యునరేషన్ ఆఫర్ చేస్తే ఎవరైనా సరే ఏదైనా ఒప్పేసుకుంటారు అన్న టైప్లో మాట్లాడుతుంటారు అందరూ. డబ్బుతో కొనలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఇండస్ట్రీలో అంటే అది నారాయణమూర్తి గారు మాత్రమే. ఖచ్చితంగా నేను చెప్పగలను. ఈ రోజుకి ఒక సమస్య ద్వారా, ఇది మీరు నాకు తెలిసి మీరు తీస్తున్న అన్ని సినిమాలు ఇది కొంచెం యూత్ సినిమా, ఇది ఇది యువతని చేసిన సినిమాలు, ఎక్కువగా రైతు సమస్యల మీద, నిమ్న వర్గాల మీద ఎదుర్కొంటున్న ఇబ్బందుల మీద సినిమాలు తీసి ఆయన ఫస్ట్ టైం ఒక ఒక యూత్ సబ్జెక్టు ముందుకు వస్తున్నకు అర్థమైంది. బట్ అందులో కూడా చూస్తే అందులో కూడా ఒక సమస్య, ఒక పేపర్ లీక్ అనే సమస్య వలన నిజంగా ఎంత నష్టం జరిగింది, ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఎంతమంది స్టూడెంట్ల జీవితాలు పాడైపోతున్నాయి, అలాగే అపాత్రదానం జరిగి జస్ట్ లీక్ అయిన మూలంగా ఏమాత్రం ప్రిపేర్ అవ్వని స్టూడెంట్స్, ఏమాత్రం అర్హత లేని స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎలా లబ్ధి పొందుతున్నారు, ఈ టాపిక్స్ అన్ని ఈ సినిమాలో ఆయన డిస్కస్ చేశారని చెప్పిండ్రు. అనిల్ చెప్పాడు కదా ఆయన ఎప్పుడు మారలేదని, కానీ ఆయన ప్రతి సినిమా మార్పు కోసమే ఉంటుంది. ఆయన గురించి చెప్పాలంటే మార్పు కోసం తపన పడుతూ ఏమాత్రం మారని మనిషి నారాయణమూర్తి గారు. ఇది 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 చాలా పెద్ద విషయం. ఇది ఆయనకు వచ్చిన సక్సెస్కి, ఆయన సినిమాలు కలెక్ట్ చేసిన రెవెన్యూస్కి, కారు కాదు ఆయన తలుచుకుంటే చేపలు కూడా తిరగచ్చు ఆ టైంలో, ఇంత నిరాడంబరంగా ఉన్న, అందుకే పీపుల్ స్టార్ అంటారు ఆయన. He is the real star, is the only people star. And ఖచ్చితంగా ఈ సినిమా మీరు అనుకున్న విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇలాంటి సందర్భాలలో మమ్మల్ని పిలిచి మాకు కూడా కాస్త ఒక రెస్పెక్ట్, గౌరవం కలిగేలా చేస్తున్నందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నా విజ్ఞప్తిని మన్నించి ఇంత బిజీ టైంలో ఇద్దరు రావడం సార్.
నిజంగానే చూడడానికి వీల్లేదు, ఎందుకంటే కుదరలేదు. నిజంగానే బిజీగా ఉన్నాను నేను. లాస్ట్ నలభై అరవై రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారితో డే అండ్ నైట్ షూటింగ్ చేసి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఫినిష్ చేసే పనిలో ఉన్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే కళ్యాణ్ గారి దగ్గర కూడా మీ ప్రస్తావన రెండు మూడు సార్లు వచ్చింది. మా పవన్ కళ్యాణ్ గారికి నారాయణమూర్తి గారు అంటే విపరీతమైన గౌరవం, విపరీతమైన ఇష్టం. ఈ సందర్భంగా ఈ విషయం నేను చెప్పాలనుకుంటున్నాను.
సార్ సార్ పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు కూడా అంత బ్రహ్మాండంగా విపరీతం ఇష్టం అండి, గౌరవం అండి. Whole hearted I'm telling sir, whole hearted I'm telling. Because మన తెలుగు చిత్ర పరిశ్రమలో మహానటుడు, యుగపురుషుడు, మహానుభావుడు, the legend N T Ramarao create చేసిన హిస్టరీ మళ్ళీ అలాంటి హిస్టరీ ఎప్పుడైనా మనం చూడగలం అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు అలాంటి హిస్టరీని చూపించారండి. Whole heartedly thanks a lot, salute to him. So ఇప్పుడు గురుగారులు ఈ సార్లు ఇద్దరిని విజ్ఞప్తి చేయడం, ఇప్పుడు రావడం, ఇప్పుడు నా సినిమా గురించి నా గురించి ఇంత బ్రహ్మాండం చెప్పడం, వారిద్దరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇంకా ప్రేక్షక దేవుళ్ళారా, ఇంకా మీరు చూడాలి, ఏమాత్రం సినిమా బాగున్నా పది మంది చెప్పి ఆదరించండి. ఇంకా ఇలా చిత్రాలు తీయడానికి నాకు శక్తిని ప్రసాదించండి సార్.
Thank you Narayanamurthy గారు, చివరికి ఎలాగైనా మా సినిమాలో నటించడానికి ఒప్పుకున్నారు. Thank you so much.
ఆ క్రెడిట్ అనిల్ రావిపూడికి చెల్లుతుంది. Thank you, thank you తమ్ముడు. ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి మిమ్మల్ని ఎలా చూపిస్తాం.
సార్ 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 అయ్యయ్యా, నేనేం ఒప్పుకోలేదు, క్షమించండి. మరలా మాట అంటే దాన్ని నిలబడి ఉండాలి. మరలా.
జస్ట్ జోక్ చేశాను. నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారే. Okay.
Hello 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 hello, it's okay it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.